హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఒత్తులు దారాన్ని తీసుకుని ఉంచుకుని ఆరబెట్టుకోవాలండి. కొంచెం ఆరబెట్టుకుని విభూతితో కానీ పాలతో కానీ అద్దుకుంటూ చేయొచ్చండి. రేపు సోమవారం పోలి పాడ్యమి వచ్చింది కదండి. పోలీస్ వర్గానికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెలిగించుకోవాలో చూద్దామండి. పోలి పాడ్యమి రోజుకి రోజుకు 3 ఒత్తులు చొప్పున అలా 11 మూడు చేసుకుని వెలిగించుకోవచ్చు. అంటే 99 ఒత్తులు అవుతాయండి మొత్తం. ఆ విధంగా వెలిగించుకోవచ్చు. అదేవిధంగా 11 వరుసలు మనకి ఇది పోసుకోవాలండి. ఈ విధంగా 11 చొప్పున పోసుకోవాలండి. 11 పోగులు పోసుకుని ఈ దారాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా. ఈ విధంగా కలుపుకోవాలి కదండి మనం. అన్నీ 3 కలుపుకొని ఒక ఒత్తి కింద చేసుకుంటే 33 ఒత్తులు ఈజీగా రెడీ అయిపోతుంది. అలా కాదు, రోజుకు 3 ఒత్తులు చొప్పున చేసుకోవాలి. 3 ఒత్తులు చొప్పున చేసుకొని అలా కలుపుకోవాలన్నమాట. అప్పుడు 99 ఒత్తులు అవుతాయి. అంటే రోజుకు 3 ఒత్తులు చొప్పున మనం వెలిగించుకునేవి 112 ఒత్తులు అవుతాయి దాదాపు. అలా 3 ఒత్తులు చొప్పున వెలిగించి అప్పుడు పోలీస్ వర్గం కథ చదువుకొని అరటి డొప్ప దొరికితే అరటి డొప్ప తీసుకుంటాము. లేదంటే మామూలుగా ప్రమిదలో అయినా కొంచెం ప్లేట్లో నీళ్లు పోసుకుని ఆ విధంగా ప్రమిదలో అయినా వెలిగించుకోవచ్చు. వెలిగించుకుని ఇంట్లోనే వదిలేసుకోవచ్చండి. మనకి దగ్గరలో కాలం ఉంటే చెరువు కానీ నది కానీ వెళ్తాము. అది లేదనుకుంటే దగ్గరలో లేకపోతే మనం ఒక బేసిన్లో కానీ గంగాళంలో కానీ నీళ్ళు తీసుకుని పోసుకుని ఆ విధంగా వెలిగించుకోవాలండి. ఇప్పుడు ఈ 11 పోగులు పోసుకున్నాం కదండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా 3 3 చొప్పున కలుపుకోవాలండి. 3 11 33. అలా 11 కలుపుకుని మనం 33 ఒత్తుల్ని 11 కలుపుకోవాలండి. అలా 11 ఒత్తులు పెట్టుకోవాలి. అరటి డప్పులో ఈ రకంగా 11 ఒత్తులు పెట్టుకుని వెలిగించుకోవాలి. 11 3 33. అలా 3 3 చొప్పున అయితే మనకి 99 ఒత్తుల పైన రావాలండి.
ఈ విధంగా చూసారా, ఇది 33. అట్లా 33 ఒత్తులు వెలిగించుకోవాలండి. చూద్దామండి, ఈ విధంగా నేను మీకు చేసి చూపిస్తాను. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్. ఇలా ఈ విధంగా మొత్తం కలుపుకొని పిట్టర్స్ చేసుకొని ఈ మొగ్గలన్నీ కూడా 3 3 చొప్పున కలుపుకోవాలండి. అలా 33 మొగ్గలు కలిపి ఒక ఒత్తుల మనం చేసుకోవచ్చు. లేదంటే 11 బెజ్జాలు పెట్టి అరటి డొప్పకి 11 బెజ్జాల్లోనే ఈ ఒత్తులు పెట్టుకుని నూనెలో ఆవు నేతిలో తడుపుకుని ఆ విధంగా వెలిగించుకోవచ్చండి. లేదంటే ఒకే ప్రమిదలో పెట్టుకోవాలంటే మొత్తం కలిపి ఒక దారంలో కట్టేసేసుకుని ఒకే ఒత్తి కింద వెలిగించుకోవచ్చు. ఆ విధంగా కూడా చేయొచ్చండి. ఈ విధంగా 11 3 33 అండి. అంటే ఇది ఒకటి 33 ఒత్తులు. అలా 11 3 33, 33 ఒత్తులు, 33 ఒత్తులు, 33 33 11 99 అవుతాయండి. అలాగా చూసారా, ఇవి 3 ఇలా, ఈ 3 ఇలా, ఈ 3 3 3 9, 9 2 11, అలా 3 3 9, 3 3 11 అవుతాయండి. 33 అంటే రోజుకు 3 చొప్పున మనం వెలిగించుకునే ఒత్తులు 99 ఒత్తులు వెలిగిస్తే కానీ మనకి పోలిపాడ్యమికి ఈ నెలంతా వెలిగించినట్టుగా లెక్క రాదండి. అది విషయం. ఇలాగా మనం దారంతో కట్టుకోవచ్చండి. లేదంటే మామూలుగానే ఒకదాని మీద ఒకటి పెట్టి కూడా కట్టుకోవచ్చు. ఆ విధంగానే చూపిస్తున్నానండి. ఇలాగా కట్టేసి నేను ఈ విధంగా కట్టుకుని మీకు చూపిస్తున్నాను. ముడేసేసుకున్నామంటే మనం ఈజీగా 33 ఒత్తులు చేసేసుకోవచ్చండి. ఎలా 3 3 కలిపి మనం ఒక ఒత్తి కింద పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది 33 ఒత్తులు అండి. ఈ ఒక 3 ఉన్నాయి కదండి, ఈ ఒక 3 కలిపితే 33 ఒత్తులు. అలా ఈ ఒక 3 33, ఈ ఒక 3 33, అలా 3 33 ఎంతండి, 99 ఒత్తులు అవుతాయండి. ఆ విధంగా చేసుకొని వెలిగించుకోవాలి పోలిపాడ్యమికి. ఈ పోలీస్ వర్గానికి వెళ్ళే ఒత్తులు ఈ విధంగానే వెలిగించుకోవాలి. ఈ మొత్తం 99 ఒత్తులు కలుపుకొని ఒక ప్రమిదలో పెట్టుకోవచ్చు. లేదంటే విడివిడిగా ఆ విధంగా రెడ్ డబ్బలో పెట్టుకోవచ్చండి. 11 ఒత్తులు బారుగా పెట్టుకొని వెలిగించి చక్కగా ఒక నది ఉంటే నది, నీళ్ళల్లో ఉంటే నీళ్ళు, మన ఏదంటే బేసిన్లో నీళ్లు పోసుకునైనా ఇంటి దగ్గర తులసికోట దగ్గర గౌరమ్మం చేసుకుని పూజ చేసుకునే చక్కగా ఆ విధంగా మనం పూజ చేసుకోవచ్చు అండి. వెళ్ళలేని వాళ్ళు, వెళ్ళగలిగిన వాళ్ళు నది స్నానానికి వెళ్ళి అక్కడ వదులుకోవచ్చు. అక్కడ కూడా ఒకే ఒక ఒత్తి కింద కూడా వదులుకోవచ్చు. ఇది ఒక రకమైన ఒత్తి అండి. ఇప్పుడు ఇది 99 అయినాయి కదా, అలా ఆ విధంగా మీకు ఇంకో ఒత్తి చూపిస్తానండి.
ఈ విధంగానే కలుపుకున్న మీకు 99 ఒత్తులు అవుతాయి. ఇంకో విధంగా కూడా కలుపుకొని చేసుకోవచ్చండి. మామూలు పువ్వు ఒత్తులు కూడా అదేవిధంగా చిన్న చిన్నగా చేసుకొని పువ్వు ఒత్తులను కూడా 33 వెలిగించుకోవచ్చండి. 11 11 బెజ్జాలు పెట్టుకుని అలా 3 3 కలుపుకుని కూడా పువ్వొత్తులను కూడా ఆ విధంగా తయారు చేసుకుని రెడీ చేసుకోవచ్చు. సోమవారమే కదండి, ఇంకెంతో దూరంలో లేదు. చాకలి పోలీస్ వర్గం కథ తెలుసు కదండి. ఆ విధంగా పోలీస్ వర్గంలోకి వెళ్ళే కథ చదువుకుని మనం భక్తితో పెట్టుకుంటే చాలండి. అలా వెన్న తీసుకుని ఆవిడ పెట్టిందండి. చాకలి అయితే మాత్రం భక్తి ప్రధానం అండి. ఎలా చేసుకున్నా మనం భక్తి అనేది ప్రధానం. చాకలి అలా అత్తగారు వదిలేసేసి వెళ్ళిపోయినా కవంతో చిలికి ఆ వెన్నను తీసుకుని ఆ వెన్నతోనే దీపారాధన చేశారు ఆవిడ. ఆ విధంగా మనకు కూడా ముక్తి రావాలి. పోలి అలాగే స్వర్గానికి వెళ్ళిపోయింది. చూసారా, మనం ఒక్క చిన్న పని చేసిన కార్తీక మాసంలో ఆ విధంగా భగవంతుడు మనకి అనుగ్రహిస్తాడు అన్నమాట. మనకు ఓపిక కలిగినంత కాలం చేసుకోవటం, ఒత్తుల్ని వెలిగించుకోవటం ఈ విధంగా. ఇప్పుడు ఈ మొత్తం కలిపేసుకుని ఒత్తి కింద వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఆ విధంగా పోసుకుని ఇది 33 అండి. ఈ 33 కూడా ఈ విధంగా కలుపుకుంటే మనకి 3 3 చొప్పున ఇప్పుడు ఈ 33 పోగులు పోసి నేను ఈ విధంగా కలిపానండి. దీన్ని ఇలా వెలిగించుకుంటే 5 కలుపుకుని 5 కూడా కలుపుకోవచ్చండి. 99 ఒత్తులు. అలా కాకుండా ఇంకో 2 వేసి వెలిగిస్తే మొత్తం 112 ఒత్తులు అవుతాయండి. మనం కార్తీక మాసం పెట్టినా పెట్టకపోయినా ఇలాగా చివరి రోజున ఈ విధంగా కూడా చేసుకుని అమ్మవారికి వెలిగించుకోవచ్చండి. ఇవి కూడా కలుపుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఒక టైప్ అండి. ఇవి 3 కలుపుకున్నా చాలు, మనకి ఒత్తి కనిపించదు అనుకుంటే అప్పుడు నేను అందుకని 5కు పోసి కలిపానండి ఈ విధంగా. అప్పుడు ఇది ఒక్కొక్క ఒత్తి 33 33 అనమాట. 33 5 3 15 అంటే 160 ఒత్తులు అవుతాయండి. ఇవి 160 ఒత్తులు ఈ విధంగా అనమాట.
పైన కొంచెం ఈ విధంగా పత్తి పెట్టుకుని ప్రమిదలో నీళ్ళు పోసుకుని ఈ విధంగా వెలిగించుకున్న చాలండి. ఇదొక పువ్వు, ఇదొక పువ్వు, ఇది 99 ఒత్తులు. ఇవి ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా చేసుకోవచ్చండి మనకి. ఇది 99 అయితే ఇది ఇంకా ఎక్కువ అండి, 160 ఒత్తులు. ఇప్పుడు ఇలా కాకుండా ఇలా చేసుకోవాలి, మనం పువ్వొత్తులు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా పత్తిని గబగబా చిన్న చిన్న ముక్కలు చేసుకుని చిన్న చిన్నగా పెట్టుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చండి. మూడు మూడు కలిపి ఒక ఒత్తి కింద తయారు చేసుకోవచ్చు. అది కొబ్బ ఒత్తి అవుతుందండి. కుంభ ఒత్తులు చేసుకునేవాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే మీకు తడుపుకోవటం అది ఈజీ అవుతుందండి. ఇలా ఒత్తుల్ని రెడీ చేసి పెట్టుకుంటే ఇలా 99 చేసుకోవచ్చు, అలా 99 చేసుకోవచ్చు, ఆ విధంగా అనమాట. ఇదొక టైపు, ఇదొక టైపు, ఇదొక టైపు. 33 పోగులు పోసేసుకున్నాం అనుకోండి, అప్పుడు 3 33 కలిపేసుకోవచ్చు ఒక ఒత్తి కింద, అంతే అనమాట. అలా చేసుకోవాలి. పోలీసు వర్గం కలిసి చదువుకొని ఆ రోజు నలుగురు ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చుకొని గాజులు, పసుపు, కుంకుమ అన్నీ పంచిపెట్టుకుని గుడిలోకి వెళ్ళి స్వయం పాకం ఇచ్చుకొని పూజ చేసుకొని కథ చదువుకుని గుళ్ళోకి వెళ్ళి స్వయం పాకం ఇచ్చుకుని అక్కడ ముత్తైదులకి గాజులు పూలు పంచిపెట్టుకుంటాం. నా దగ్గర చేసినట్టే ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా. ఇది 33 ఒత్తులండి. ఇలా ఒకటి చేసుకున్న 33 ఒత్తులు. మనకు ఓపిక ఉంటే ఇలా 33 చేసుకుని ఇలా 3 3 కలుపుకొని ఈ 33 చేసుకోవచ్చు ఒంటరిగా. అంటే ఈ పువ్వొత్తులు అవి తీగ ఒత్తులు. ఆ తీగ ఒత్తులను కూడా మనం మళ్ళీ మడిచేసి పువ్వొత్తులాగా చేసుకోవచ్చు. ఈ విధంగా 3 3 కలిపేసుకుని చకచక చేసుకోవచ్చండి. మీ ఓపికని బట్టి మీకు ఎలా కుదిరితే అలాగా 3 టైప్స్ ఆఫ్ ఒత్తులు ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. పోలీస్ వర్గమునకు వెళ్ళే ఒత్తులు ఈ విధంగా నేనైతే రెడీ చేశానండి. అందులో ఎంత చేసుకున్నా మనం భక్తి అనేది ముఖ్యమండి. భక్తి పెట్టి భక్తిగా అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ పరమేశ్వరుని తలుచుకుంటూ ఈ విధంగా ఒత్తులు చేసుకుని అందరం తరిద్దామండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివకేశవులిద్దరికీ భేదం లేదు కదండి. ఆయన్ని తలుచుకుంటే ఈయన సంతోషపడతాడు, ఈయన తలుచుకుంటే ఆయన సంతోషపడతారు. అందుకని శివాయ విష్ణు రూపాయ శివరూపాయ తే నమో నమః అంటారు.
ఈ విధంగా అనమాట. చూసారు, ఇవి కూడా పువ్వొత్తులు కూడా 3 3 కలుపుకేసుకుని ఒత్తి చేసుకోవచ్చండి ఈ విధంగా. ఇప్పుడు 3 3 9 ఒత్తులు ఇలా ఒక 11 కలుపుకోవాలండి. 11 3 33 అవుతాయి కాబట్టి 3 3 9 ఇలాగ చేసుకొని ఈ విధంగా కలుపుకోవచ్చు. ఇది ఒక టైప్ ఆఫ్ ఒత్తులు, అవి ఒక టైప్ ఆఫ్ ఒత్తులు. ఈ విధంగా మీకు ఈ 3 ఈ 3 ఇవి 3 ఇవి 3 ఇవి 3, ఈ 3 3 కలిపితే ఒక ఒత్తి. అలా 3 3 9, ఈ 3 3 9, అలా 11 చేసుకోవాలి. 11 చేసుకుంటే 11 3 33 అవుతాయండి. ఆ విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చినాయా లేదా అనేది కామెంట్ చేయండి. కామెంట్ సెలక్షన్లో మీరు కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నేను తర్వాత ఇచ్చే వీడియోలన్నీ నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. ఏదున్నా నిర్భయంగా చెప్పండి, అడగండి, ఎలా కావాలంటే అలా చేసి చూపిస్తానండి ఒత్తులు. లైక్ మాత్రం చేయండి. మీ లైక్ నాకు ఎంతో విలువైనది, ఇష్టపడుతున్నారు అని తెలుస్తుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా పైన కొంచెం పత్తి పెట్టుకొని ఇలా కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి 9 ఒత్తులు, అలా 9 9 9 3 9 3 9 చేసుకుంటే 3 9 27, 4 9 36, 5 9 40, 4 చేసుకుంటే 4 9 36 ఒత్తులు అవుతాయండి ఈజీగా. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోండి. చేసుకుని ఒత్తుల్ని వెలిగించండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇదొక పువ్వొత్తి, ఇదొక పువ్వొత్తి, 99 ఒత్తులు, ఇదొక 99 ఒత్తులు, ఇదొక పువ్వొత్తి, ఈ విధంగా ఇదొక పువ్వొత్తి, ఇదొక పువ్వొత్తి అండి, ఇదొక పువ్వొత్తి. ఏ 3 టైప్స్ ఆఫ్ 4 టైప్స్ ఆఫ్ ఒత్తులు. ఈ మీకు ఎలా వీలుగా అనిపిస్తే మీ వీలును బట్టి, మీ పనిని బట్టి చక్కగా వీలుగా చేసుకోండి. చూసారు కదా, 1 2 3 4 5, 5 టైప్స్ ఆఫ్ ఒత్తులు ఈ విధంగా చేసుకోండి, వెలిగించుకోండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.